అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబస సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది హంపీలోని కంటిన్యూషన్ వీడియో. ఇంతకుముందు వీడియో మీరు మిస్ అయితే చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. మనం గజ గజశాలను చూచి మరలా ముందుకు సాగుతూ ఉంటే కొద్దిగా ఒక అర కిలోమీటర్ దూరం నడిచి వచ్చిన తర్వాత అక్కడ అందమైనటువంటి ఆలయం రామాలయం ఉంది. ఆ రామాలయంలోకి ప్రవేశించి మనం ఒక సగం దూర సగం రామాలయం ఇంతకుముందు వీడియోలో చూపించడం జరిగింది. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుందని చెప్పేసి మరలా దాన్ని కంటిన్యూ చేస్తున్నాము. ఈ హంపి వీడియోలు మీరు వరుసగా చూస్తే అంత హంపి మొత్తం అంతా చూడ కూడా వరుసగా మీరు చూసినట్లు మీకు అర్థమవుతుంది. ఏ వీడియో కూడా మిస్ అయినా కానీ మీరు కంటిన్యూషన్ దెబ్బతింటారు. అందుకని వరుసగా వీడియోలన్నీ వరుసగా చూడండి. ఇది రామాలయం యొక్క బయట గోడల మీద ఉన్నటువంటి అద్భుతమైనటువంటి శిల్పాలు. ఇవి చూడండి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి. రామాయణం, భారతం చరిత్రలన్నీ కూడా ఇక్కడ గోడల మీద శిల్పాలుగా చెక్కడం జరిగింది. ఇది రామాలయం చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఈ రామాలయంలో ఇప్పుడు విగ్రహాలు లేవండి. కొంతమంది దుండగులు దొంగిలించడం జరిగింది. ఇక్కడ ఎంతో బంగారము, వజ్రాలు, వైఢూర్యాలతోటి ఈ స్వామివారికి అలంకరించినటువంటి కిరీటాలు చాలా ఉండేవట. అవన్నీ కూడా దోచుకోబడ్డాయి. ప్రస్తుతం ఇక్కడ రామాలయంలో విగ్రహం లేదు. ఇక్కడ పూజలు ఏమీ జరగడం లేదు. ఆలయం మాత్రమే ఉన్నది. ఈ ఆలయాన్ని మాత్రమే మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ చూడండి, నల్లరాతిపై అద్భుతమైనటువంటి శిల్పాలు చెక్కడం జరిగింది. ఇక్కడ చూడండి, ఒక పెద్ద రాతి స్టేజీలా కనబడుతుంది. అక్కడే నాట్యం చేసేవారట. ప్రత్యేక రోజులలో ఆ భగవంతుడి ముందు నాట్య ప్రదర్శన ఏర్పాటు చేసేవారట. ఇది హోయసళల నాటి నుండి వస్తూ ఉన్నటువంటి సాంప్రదాయం.
ఇక్కడ చూడండి, వివిధ దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయి. సీతారామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి, అలాగే ఎన్నో చరిత్రకు సంబంధించినటువంటి విగ్రహాలు చెక్కడం జరిగింది. ఇది ఒక ప్రక్క ఉన్నటువంటి మండపము. ఈ మండపంలో కళ్యాణం చేసేవారట. ఇప్పుడు అన్ని మండపాలన్నీ ఖాళీగానే ఉన్నాయి. కొన్ని సీలింగు పడిపోయి ఉన్నాయి, కొన్ని శిథిలావస్థకు చేరుకుంటున్నాయి. వీటన్నిటినీ ప్రభుత్వం వారు రక్షించడానికి అనేక ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుండి కొంచెం రెండు వందల మీటర్లు ముందుకు రాగానే రాజుగారి సభా మండపం కనపడుతుంది. ఇది ఒక పెద్ద స్థలముగా ఉన్నది. ఇక్కడ అన్నీ కూడా చాలా బిల్డింగ్స్ అప్పుడు ఉండేవట. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి కాలంలో ఇక్కడ అన్నీ కూడా చాలా బిల్డింగ్లు ఉండేవి. ఇది రాజుగారి సభా మండపము. ఎవరైనా అతిథులు వచ్చినా ఇక్కడ బస చేయడానికి అనేక వసతులతో బిల్డింగ్స్ ఉండేవట. చూడండి, ఇది ఎంతో గొప్పగా కట్టారు. ఆ వెనుక ఉండేటువంటి సభా మండపము అది శిథిలావస్థకు చేరుకుంది. ప్రస్తుతానికి ఫౌండేషన్ కనపడుతుంది. ఇవన్నీ కూడా మందిరాలే. పూర్వం ఎంతో వైభోగంగా ఉండేటువంటివి.
ఇది చూడండి, రాజుగారు రహస్య మార్గం, అండర్ గ్రౌండు. ఈ మార్గం గుండా వెళితే వేరే చోటకు వెళ్ళేటువంటి మార్గం అట ఇది. ఇది కొంతవరకు ఓపెన్ చేస్తుంది. అక్కడి నుంచి చాలా చీకటిగా ఉంది, లైటింగ్ ఏర్పాటు చేయలేదు. అది కమలాపురం వరకు ఈ రహస్య మార్గం ఉందని చెప్తున్నారు. ఇతర రాజులు ఇందులోంచి రహస్యంగా వెళ్ళిపోవడానికి ఈ రహస్య మార్గాన్ని ఏర్పాటు చేశారని చెప్తున్నారు. ఇది చాలా భయంకరంగా ఉంది. లోపల వెళ్ళే కొంది చీకటిగా ఉంది. కొంచెం సాహసం చేసి వెళ్ళవచ్చు. లైటింగ్ అస్సలు లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇదేనండి నీటిని, మంచినీటిని ఆ నది నుండి తీసుకొచ్చేటువంటి మంచినీటి పైపులు. ఆ పైపు నుండి ఇక్కడ మంచినీటి సరస్సును ఒకటి పెద్దగా ఏర్పాటు చేశారు. ఈ సరస్సులోకి మంచినీటిని పెట్టుకొని ఈ మంచినీటి సరస్సులో నిల్వ ఉంచుకొని వారందరూ అక్కడ అప్పుడు నివసించినటువంటి ప్రజలందరూ ఈ నీటిని వాడుకునేవారట. ఇది కూడా చాలా అందంగా నిర్మాణం చేశారు. చూడండి, అది మంచినీరు ఈ సరస్సులోకి వచ్చేటువంటి రాతితో నిర్మించిన పైపు. ఎక్కడి నుంచో నీటిని ఇక్కడికి తీసుకుని వచ్చేవారట. ఈ మంచినీటి సరస్సు చాలా అద్భుతంగా ఉంది, చూడడానికి చాలా బాగుంది. దీన్ని చాలా జాగ్రత్తగా సంరక్షిస్తూ ఉన్నారు భావితరాల వారికి తెలియడం కోసం. ఇదిగోనండి, ఇక్కడ కనబడుతున్నటువంటి రా రాతి ప్లేట్స్ ఇవి భోజనం చేయడానికి ఉపయోగించేవారట. సైనికులతో పాటు కూర్చొని రాజులు కూడా ఇక్కడే భోజనం చేసేవారట. మధ్యలో ఉన్నటువంటి దాంట్లో అన్నము, ఆ చుట్టూ ఉన్నటువంటి చిన్న చిన్న కప్పుల్లాగా ఉన్నటువంటి వాటిలో పప్పు, రసము, సాంబారు వేసుకునేవారట. ఇది చూడండి, దసరా మండపము. దసరా పండుగ వచ్చిందంటే ఈ Hampi చాలా వైభోగంగా ఉండేదట. దసరా పండుగ తొమ్మిది రోజులు కూడా చాలా ఘనంగా ఉత్సవాలు జరిపేవారట అమ్మవారికి. అలాంటి సమయాల్లో ప్రత్యేకించి ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేవారట. అలాగే రాజుగారు కూడా ఈ దసరా దిబ్బ మీద ఉపన్యాసాలు ఇచ్చి ప్రజలను ఉత్తేజపరిచేవారని చెప్తూ ఉన్నారు.
దీనిని దసరా దిబ్బ అని అంటారు. ఈ చుట్టుపక్కల ప్రాంతాలు చూడండి, ఎంతో విశాలంగా ఉన్నాయి. ఎంతోమంది యాత్రికులు ఇప్పటికీ వచ్చి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఇది పైకెక్కి చూస్తూ ఉంటే చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా చక్కగా కనబడుతున్నాయి. ఇది పైకెక్కడం ఒక సరదా. గాలి విపరీతంగా వీస్తూ ఉన్నదండి, చాలా గట్టిగా ఉంది గాలి. మనుషులను కూడా తోసేసేంత గాలి వేస్తుంది. వాతావరణం చాలా చల్లగా ఆహ్లాదకరంగా ఉంది. చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా చాలా చక్కగా కనపడుతుంది. ఈ హంపి వీడియోలు ఇంకా ఉన్నాయి. ప్రతి వీడియో మీరు చూస్తూ ఉండండి. మొత్తం హంపి చూసిన అనుభూతి మీకు కలుగుతుంది. మా పురాణామృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతకుముందు వీడియో మీరు మిస్ అయినట్లయితే అది కూడా చూడండి. ప్రతి వీడియో చూస్తూ ఉంటే మీకు కంటిన్యూగా హంపి అంతా చూసినటువంటి అనుభూతి కలుగుతుంది. నెక్స్ట్ వీడియో రాణులు స్నానం చేయడానికి స్విమ్మింగ్ పూలు ప్రత్యేకించి ఏర్పాటు చేశారు. అది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రాబోయే వీడియో కూడా మిస్ కాకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. రాణులు ప్రత్యేకించి స్నానం చేయడానికి ఒక స్విమ్మింగ్ పూల్ ఆనాడే ఏర్పాటు చేశారు. అందులోకి నీరు రావడము పోవడము ఏర్పాట్లు కూడా ఉంటాయి. ఆ వీడియో చాలా బాగుంటుంది. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు వచ్చేటువంటి వీడియోల్ని మీరు చూస్తూ ఉండండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you very much.